హలో ఫ్రెండ్స్, నమస్తే. మా ఊరు పక్కన ఉన్న గుట్టలకైతే సీతాఫలం కాయలు కోయడానికి అయితే వచ్చాము. ఇక్కడ రకరకాల సీతాఫలం కాయల చెట్లు అయితే ఉన్నాయి. వాటిలో కొన్ని కాసాయి, కొన్ని కాయలేదండి. ఇవి చూడండి, ఇలాంటి చిలక కొరికిండే కాయలు కూడా మేమైతే కోసుకొని వచ్చాము. అలాగే పండిపోయినాయి చెట్లోనే, అలాంటి కాయలు కూడా కోసాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, పూర్తిగా చూడండి వీడియోని. అలాగే మా దగ్గర నుంచి రోజుకు ఒక వీడియో అన్న ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇయ్యే బయట కొనాలంటే
Thank you for watching. Video last వరకు చూడండి ఫ్రెండ్స్.
అవు.
మేము ఎలాంటి కాయలు కోసాము, ఎన్ని కాయలు కోసాము అనేది పూర్తిగా మీకే అర్థమవుతుంది.
తేలింది.
Thank you, thank you, thank you. చూడండి ఫ్రెండ్స్, మా శివ చెట్లు అయితే కొమ్మలన్నీ ఉంచుతున్నాడు. పైనుండే చెట్లు అయితే రావాలి కదా, కిందకైతే మనకు అందవు కాబట్టి ఇలా వంచి అయితే తీసుకోవాల్సి వస్తుంది. అలాగని అయితే కొమ్మలు అయితే తుంచలేదండి మేము, ఎందుకంటే సీతాఫలం కాయలు ఇంకా కాస్తాయి కదా, ఆ కొమ్మలు అనేది మనం ఉంచకూడదు.
పెరికే చూసేదేంలే.
డబ్బులు కమ్ముకునే వాళ్ళు అయితే ఇలాంటి కొమ్మలు చాలా అయితే ఇంచేస్తారు వాళ్ళు అందకపోతే దోటు పెట్టి. మనమైతే అలాంటి తప్పు చేయలేదు, మనకు అందే వరకే కోస్తున్నామండి. అందని కాయలు అయితే వదిలేస్తాము. అలాగని చెట్టు ఎక్కలేదని చెప్పట్లేదు, చెట్టు కూడా ఎక్కాము. చెట్లు ఎక్కిన తర్వాత కూడా మనకు పెలుసుగా లేకుండా గట్టిగా ఉండే కొమ్మలు అయితేనే మనం ఎక్కాలి.
ఎట్లా ఇప్పుడు?
చిన్న చిన్న కొమ్మలు అయితే ఎక్కకూడదండి, విరిగితే మనకి ప్రాబ్లం కదా. ఈ ఒక్క చెట్టులోనే మనకు 10 కాయల దాకా దొరికాయండి. 10 కాయలు కూడా బాగానే తేరాయి. చూడండి, ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి మా శివ వేసి నాకు ఇస్తున్నాడు. చిలక కూడా కొరికింది చూడండి దీన్ని. చిలక కొరికాయ ఎలక కొరికాయ మాకైతే తెలియదండి. నేనైతే చిలకల కొరికాయ అని అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. చూడండి, మొత్తం ఇలాంటి కాయలు ఒక 10 కాయలు అయితే ఉన్నాయండి ఈ చెట్టు, ఒక్క చెట్టులోనే.
కమ్.
ఈ కాయ అయితే మరీ అద్భుతం అండి. ఒక కాయ అర్ధ కేజీ దాకా ఉంది. ఇదైతే చెట్లోనే పండిపోయింది.
బాగా నీట్గా కనిపిస్తుంది.
తినడానికి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే చెట్లోనే పండింది కాబట్టి. ఇలా పట్టుకోగానే మన నాకు చేతిలోకి అయితే వచ్చేసింది. నాకు ఆనందం చూడండి నా కళ్ళల్లో ఎలా ఉందో.
పట్టడుంది.
సంతోషం సంతోషం, ఫేస్లో సంతోషం.
ఎంత కాయ చూడియా. ఓకే.
దాని పక్కనే ఇలా ఇంకొక కాయ అయితే మాగిపోయిందండి. ఇది కూడా పండు అయిపోయింది.
దొరక దొరక దొరక, రెండు చేతులతో అట్ట చూపించు కాయలు.
పండిపోయి మరి చీలింది చూడండి కాయ.
ఆహా, సంతోషం సంతోషం సంతోషం.
ఇలాంటి వాటిని జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎందుకంటే వీటిల్లో పురుగులు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇదైతే మన చిన్న లడ్డుంటలాగా ఉంటుందండి. చూడండి ఎంత చిన్న కాయో, ఇది కూడా తేరిపోయింది. ఇది దీంతో మహా అంటే 3 గింజలే ఉంటాయి. ఇలాంటి గుడ్లు గుడ్లుగా తేరిపిండే కాయలంటే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే వీటిలో కండ ఎక్కువ ఉంటుంది, గింజ అనేది తక్కువ ఉంటుంది.
అదేమిట్లా?
ఓకే.
ఇలాగా చెట్లు ఎక్కేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే లోపల పాములు పడవ ఉంటాయి. అది చూసుకొని ఎక్కితే చాలా మంచిది.
పంచి విప్పేసి ఇంటిని. ఇంతకుముందు ఇప్పేసింటివే.
నేను కూడా నువ్వే నా చెట్టు ఎక్కేది, నేను కూడా ఎక్కుతానని చెప్పేసి చెట్టు ఎక్కాను నేనైతే.
ఇప్పుడులే. బాగా.
చూడండి, నేనైతే ఒక కాయ అయితే కోసాను.
కంగ్రాచులేషన్స్. అచ్చాయి.
దాని పక్కనే ఈ కాయ కూడా ఉండింది. దీంతో అయితే మనకు ఎవరు కోయక పండు అయిపోయి చీమలు అయితే తినేసాయి.
టేస్ట్ అంతే. బాగా.
అంటే ప్రకృతి కదా ఫ్రెండ్స్, ఎక్కడ పోయే కాయలు అక్కడ వెళ్తే వెళ్ళాలి. మనకు దొరికిండేదే మనకు ప్రాప్తి, దొరకందంటూ దొరికేది వదలంది. చూడండి, ఒక 10 చెట్లలో కలిపి మేమైతే 25 కాయలు అయితే కోసాము. వీటిల్లో ఒక చెట్టులో మాత్రమే 10 కాయలు ఉన్నాయి, మిగతా చిన్న చిన్న కాయలే, ఒక 2-3 కాయలు అటు దొరికాయి. మొత్తానికి మేము 2 బ్యాగులకైతే సరి చేసాము కాయలు.
ఇది
100 కాయలు అంటే 100-110 కాయలు అయితే మేమైతే కోసాము మొత్తానికి. అందులో శివాకు అర్ధం, నేను అర్ధం అయితే ఇంటికి వెళ్ళి పంచుకున్నాము.
జాగ్రత్తగా ఆడే పెట్టుకొని నా వేసుకున్నా.
నాకు 50, శివాకు 50 కాయలు అయితే తీసుకున్నామండి.
మేకలం వస్తాను. ఏం అర్జెంట్.
ఇలా బాగా పండిన కాయలు అయితేనే టేస్ట్ ఉంటాయి. దాని తర్వాత మేము బండి ఎక్కి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.